భరత్ విషయంలో అవని తప్పు చేసిందని 24 గంటల్లోగా భరత్ నిర్దోషాన్ని నిరూపించలేకపోతే అవని ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సి వస్తుందని వాళ్ళ మామయ్య చెప్తాడు. ఇక ఇంట్లో వాళ్ళందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. గడువు ముగిసేలోగా చక్రధర్ అక్కడికి వచ్చి అవని ఏ తప్పు చేయలేదని, భరత్ నిర్దోషని, తప్పు చేసింది ఈ ఇద్దరు రౌడీలేనని ప్రణవిని ఏడిపించిన ఆ ఇద్దరిని అక్కడికి తీసుకొస్తాడు. ఇక వాళ్ళని చూసిన పల్లవి అయితే చాలా టెన్షన్ పడిపోతూ వాళ్ళ డాడీని ఆపడానికి ప్రయత్నిస్తుంది. ఇక చక్రధర్ అయితే జరిగింది చెప్పమని ఆ రౌడీలతో చెప్పడంతో ఇందులో భరత్కి ఎలాంటి సంబంధం లేదు, ఆ అమ్మాయిని ఏడిపించింది మేమే అని చెప్తారు. ఇక అక్షయ్ అయితే పోలీసు వాళ్ళకు కూడా దొరకని వీళ్ళని మీరెలా పట్టుకున్నారని అడుగుతుంటే పల్లవి ఫోన్ చేసి అవనిని ఇంట్లో నుంచి వెళ్ళగొడుతున్నారని బాధపడి ఏడ్చిందని, తన కోసమే ప్రైవేటు డిటెక్టివ్స్ ద్వారా వెతికించి పట్టుకున్నానని చెప్తాడు. ఇక కమలు, అక్షయ్ అయితే ఆ రౌడీలను కొట్టబోతుంటే ఇక చక్రధర్ వాళ్ళని అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతాడు. ఇక పల్లవి చాలా టెన్షన్ పడిపోతూ డాడీ ఎందుకు ఇలా చేశారని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అవని ఏ తప్పు చేయలేదనేసరికి పార్వతి, అక్షయ్ చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే ఒక నిర్దోషికి శిక్ష పడకుండా భరత్కి బెయిలిచ్చి మంచి పని చేసావు అవని, తొందరపడి నిర్ణయం తీసుకున్న దానికి సిగ్గుపడుతున్నాను, నన్ను క్షమించు అని అంటుంటే ఇక అవని అయితే మీరు పెద్దవాళ్ళు అలా మాట్లాడకండి మామయ్య గారు అని అంటూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే ప్రణవిని తీసుకెళ్లి కేసు విత్డ్రా చేసుకోమని అక్షయ్తో చెప్తూ ఉంటాడు. ఇక ఏం జరిగిందో అర్థం కాక పల్లవి టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. డాడీ వచ్చి అవనిని సేవ్ చేయడం ఏమిటి, అసలు ఏం జరిగింటుందో అర్థం కాక జుట్టు పీక్కుంటూ ఉంటుంది. ఇక అంతలో అక్కడికి వచ్చిన అవని ఏం జరిగిందో అర్థం కాక జుట్టు పీక్కుంటున్నావా పల్లవి, నువ్వు మీ డాడీ నన్ను ఏదో చేయాలనుకున్నారు, కానీ మీ డాడీతోనే సీన్ రివర్స్ అయ్యేలాగా చేశాను. అనుకున్నది ఒకటి కానీ జరిగింది మరొకటి. భరత్కి నువ్విచ్చిన విజిటింగ్ కార్డు చూడగానే నాకు అర్థమైపోయింది, యాక్సిడెంట్ చేసింది, భరత్ని గుడి దగ్గరికి రమ్మని పిలిచింది, సిమ్ కార్డు మార్చి మాట్లాడింది నువ్వేనని నాకు తెలుసు. అందుకే గుడి దగ్గర సీసీటీవీ ఫుటేజ్ ద్వారా ఆ రౌడీల్ని పోలీసులు పట్టుకుంటున్నారని చెప్పగానే నువ్వు వెంటనే మీ డాడీని కలుస్తావని నాకు తెలుసు, ఆ రౌడీల్ని దొంగతనంగా దాచిపెడతారని కూడా నాకు తెలుసు. అందుకే మీకు తెలియకుండా మీ వెనకనే ఫాలో అయ్యి నేను నా సెల్ ఫోన్లో మొత్తం రికార్డ్ చేశాను. దాన్ని మీ నాన్నకి పంపి బ్లాక్మెయిల్ చేయడంతో మీ నాన్నే పరిగెత్తుకుంటూ వచ్చి నా నిజాయితీ నిరూపించి నేను ఏ తప్పు చేయలేదని చెప్పాడు. ఇదంతా నువ్వెందుకు చేసావో నాకు బాగా తెలుసు, భరత్ నా తమ్ముడని, మీనాక్షి నా అమ్మని తెలుసుకొని ఇదంతా చేసావు అని చెప్తుంటే ఇక పల్లవి అయితే అవును, ఈ విషయాన్ని ఇప్పుడే ఇంట్లో వాళ్ళకి చెప్పేస్తాను, నువ్వు అనాథవని అబద్ధం చెప్తున్నావు కదా అంటుంటే ఇక అవని అయితే చెప్పు ఇంకా మంచిది, నా వాళ్ళ గురించి చెప్తే ఇంకా మంచిదే కదా, కానీ నువ్వు ఒకటి తెలుసుకో, ఈ వీడియోని ఇంట్లో వాళ్ళందరికీ చూపించానంటే ఇప్పుడే నిన్ను మెడపట్టుకొని ఇంట్లో నుంచి గెంటేస్తారు, నీ కుట్రలు కుతంత్రాల వల్ల నీ జీవితమే నాశనం అయిపోతుంది, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో అని అవని తనకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.